ఈరోజు ఇటువైపు ఉండే కొన్ని పండ్ల మొక్కలు చూద్దాము. అంటే ఇంటి చుట్టూరా ఉన్నాయి పండ్ల మొక్కలు. అయితే ఇటువైపు కొన్ని పండ్ల మొక్కలు ఉన్నాయి, అవి చూద్దాము. ఇదిగోండి, స్టార్టింగ్లో యాపిల్ బేర్ ఉంది. కాయలు అయితే ఈ సంవత్సరం చాలా బాగా అయ్యాయి చూడండి. చాలా వరకు అంటే రాలి పడిపోయాయి, కొన్ని ఉడతలు తింటున్నాయి, కొన్ని మేము తీసాము, ఇంకా పెద్దవి అవుతున్నాయి. ఇదిగోండి చూడండి, అలా గుత్తులు గుత్తులు అవుతాయి ఇవైతే. ఈ మొక్క ఎవరైనా వేసుకోవచ్చండి, చాలా ఈజీగా పెరిగిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో కాయలైతే. అయితే ఇది లోపల ఉంది, కొమ్మ బయటికి వేలాడుతుంది, లోపల ఉంది ఎంట్రన్స్. ఇదిగోండి, అసలు ఫస్ట్ నేను ఆకుకూరల కోసమని ఇక్కడ మడులు చూసారా, ఇలా మడులు ప్రిపేర్ చేసుకున్నాను. కాకపోతే వెనక చూడండి, లైన్లో రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయి. కొమ్మలు పడి మొత్తం ఆకుకూరలన్నీ పోతున్నాయని ఇంక ఇక్కడ పండ్ల మొక్కలుగా ఉంచేసాను. ఇంకా ఇగోండి, ఇది యాపిల్ బేర్ స్టెమ్ ఇది అంటే మొక్క అంతాన పెద్దది పెరిగింది. కాయలు అయిన తర్వాత అంతా కొమ్మలు నేను కట్ చేసేస్తున్నాను. పైకి చూసారా కాయలు ఎలా ఉన్నాయో, ఇంకా చాలా పెద్ద కాయలు ఉన్నాయి ఆ క్రిందంతాను. ఇగోండి ఇక్కడ ఇది జామ మొక్క పడి లేచింది, అంటే ఇంకో దగ్గర అయింది, ఇక్కడ తెచ్చి నాటాను ఈ మొక్క. ఇగోండి ఒక ఆరు నెలలు అవుతుంది ఇది నాటి. జామ మొక్కలు ఎక్కువ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ పెద్ద రేగుకాయలు అన్నాను కదా, అవి ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి ఎంతెంత పెద్దవి అవుతున్నాయో. ఇదిగోండి చాలా పెద్దవి అవుతాయి ఇవి. ఇక్కడ చూడండి, అందుకే ఉంచాము అవి. కొన్ని చిన్నవైనా బాగుంటున్నాయి. అండ్ ఇక్కడ ఇది తెలుపు మల్బరీ. ఈ మల్బరీ ఏంటంటే కాయలు అయిపోగానే మొత్తం ప్రూనింగ్ చేసేయాలి. ఇదిగోండి అలాగే చేస్తున్నాను. మొత్తం ఆకులు కొమ్మలన్నీ తీసేస్తే మనకు కొత్త చిగుళ్ళు వచ్చి కాయలు అవుతాయి. కాయలు ఉండేవి అయిపోయినట్లున్నాయి. ఇగోండి ఇక్కడ చూసారా ఒకటి ఉంది అక్కడ, తెలుపు పొడవు వెరైటీ మల్బరీ. చాలా తియ్యగా ఉంటాయి ఇవి. మనకి మామిడి రసాలు తింటే ఎలా ఉంటుందో అలా ఉంటాయి. అగోండి ఇక్కడ ఇది అంజీర్. ఇది చాలా నెమ్మదిగా పెరుగుతుంది అంజీర్ మాత్రం. అంటే మా గార్డెన్లో అందరికీ ఎలాగో తెలీదు. ఇక్కడ మామిడి, ఇది రసాలు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. అది బాగా నచ్చి ఆ పండు తెచ్చేటప్పుడు ఒక రెండు టెంకలు నాటాను. ఇక్కడ ఒకటి, ఇంకో దగ్గర ఒకటి నాటాను. ఇది రసాలు. అది మరి విత్తనాలు పడ్డాయి, నిమ్మో బత్తాయో ఏదో తెలియదు కానీ అక్కడ ఒకటి నాటేశాను.
ఇదిగోండి ఇక్కడ స్టార్ ఫ్రూట్ ఉంది. ఇది అంటే నేను రెండో మొక్క తెచ్చాను. ఇప్పటికి మూడు మొక్కలు తెచ్చాను, ఒకటి పోయింది. ఇది రెండోసారి తెచ్చింది. మూడోసారి తెచ్చింది కొంచెం బాగానే ఉంది. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ నాటు గులాబీ ఉంది. ఇది బంగిడిపల్లి మామిడి, ఇది కొత్తగా తెచ్చి నాటింది. ఇదిగోండి ఇంకా చిగుర్లు వస్తున్నాయి, మొక్క ఇంకా గ్రోత్ స్టార్ట్ అవ్వలేదు, కొత్తగా నాటాను ఇది. ఇదిగోండి ఇప్పుడు ఆ లోపల చూసాం కదా, బయట ఈ చుట్టూరా ఇదిగోండి ఇది ఒక జామ. ఇదైతే మనం బయట కొంటూ ఉంటాం కదా ఎరుపు జామ, అలా అయింది. అంటే కట్ చేస్తే లోపల ఎర్రగా ఉంటుంది, చాలా పెద్ద కాయలు కూడా. అయితే ఇది పడిలేచిన మొక్కే. ఇది రెండు సంవత్సరాలు అవుతుందండి ఇదైతే. ఇదిగోండి ఇక్కడ సీతాఫలం ఉంది. ఈ సీతాఫలం విత్తనాలే, మనం అంటే ఇంటి దగ్గరే అవుతాయి కదా, అవి గింజలు వేసేటప్పుడు పడి లేచింది అది. ఈ జామ కూడా పడి లేచిన మొక్కే. ఈ క్రింద చూడండి స్నేక్ ప్లాంట్ ఉంది. ఈ చుట్టూరా ఉంచాను, అంటే అందాక కొబ్బరి కొమ్మలు పడితే మొక్క ఏమైనా అవ్వకుండా ఇవి ఉంటాయని ఇలా ఈ చుట్టూ ఉంచాను అనమాట. ఇక్కడ ఒకటి మామిడి టెంక నాటానండి. ఇదిగోండి ఇక్కడ మామిడి టెంక ఒకటి నాటాను. బంగడిపల్లి అంటే తెలిసిన వాళ్ళు ఇచ్చారు. అదేంటంటే పల్ప్ ఎక్కువ ఉంది, టెంక చాలా చిన్నది ఉంది, టేస్ట్ చాలా బాగుంది. అందుకని ఇక్కడ ఈ టెంక నాటాను. ఇక్కడ కూడా మందార కొమ్మలు అందాక చుట్టూ కొమ్మలు ఎందుకు తీయలేదంటే అదే ఆ కొమ్మలు పడితే మొక్క ఏమైనా అవ్వకుండా ఉంటుందని ఉంచాను. మొక్క పెద్దదైన తర్వాత చుట్టూ మందార కొమ్మలు తీస్తాను. ఇదిగోండి చూసారు కదండి పండ్ల మొక్కలు మా గార్డెన్లో కొన్ని. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.